అంతేకాని ప్రార్థన ఒక పనిగా మీరు అనుకోకండి. చాలామంది ఏమిటంటే ప్రార్థన ఒక పని, అబ్బా ఇప్పుడు ఒక గంట సేపు పని చేయాలా, ఏమిటా పని అంటే ప్రార్థన అనే పని చేయాలా, ఈ గంట సేపు నేను ప్రార్థన చేయాలి, ఇది ఒక పని అనుకొని వాళ్ళు భ్రమపడుతున్నారు, లేక ప్రార్థన చేయడమో చేయలేకపోతున్నారు. కానీ దైవజనుడు అంటాడు, ప్రార్థన అనేది పని కాదు, దేవునితో సంభాషణ. హల్లెలూయా. దేవునితో సంభాషణ. ఒక మాట చెబుతాను చూడండి, అబ్బా గంట సేపు ఎలా ప్రార్థన చేస్తామండి, ఎలా కుదురుతుందండి? ఒక్కసారి మీరు మీకు బాగా ఇష్టమైన స్నేహితుడో బంధువును ఊహించుకోండి, ఎవరో ఒకడు మనసులో. ఆ స్నేహితుడు ఎదురైతే, ఆ బంధువు ఎదురైతే ఎంతసేపైనా మాట్లాడతాం కదా. అలాగే మీ మనసుల్లో ప్రభువుని మీ స్నేహితుడిగా ఊహించుకోండి. మీకు ఇష్టమైన